మనం ఈ వీడియోలో సింధు నాగరికత తవ్వకాలలో బయటపడినటువంటి అతిపెద్ద పట్టణమైన mehanjadaro గురించి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా mehanjadaro అంటే సింధు భాషలో మృతుల దిబ్బ అని అర్థం. ఈ mehanjadaro ప్రాంతంలో మనకు వచ్చేసి అతిపెద్ద ధాన్యాగారం ఇక్కడ లభ్యమైంది. అదేవిధంగా మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే సింధు నగరాల్లో కల్లా ఇది అతిపెద్దది. ఇక్కడ వచ్చేసి సుమారుగా ముప్పై ఐదు నుంచి నలభై ఒక్క వేల జనాభా ఇక్కడ నివసించినట్లు ఆనవాళ్ళు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ అతిపెద్ద మహాస్నాన వాటిక కూడా లభ్యమైంది. అలాగే మనకు వచ్చేసి అతిపెద్ద సమావేశ మందిరం ఇక్కడ కూడా ఉన్నట్లు గుర్తించారు. తర్వాత వచ్చేసి ఏడు సార్లు వరదలకు గురి మళ్ళా తిరిగి నిర్మించుకోవడం జరిగింది. అలాగే మనకు వచ్చేసి పశుపతినాథ విగ్రహం ఇక్కడ లభ్యమైంది. పశుపతినాథ విగ్రహం చుట్టూ వచ్చేసి మనకు పులి, ఏనుగు, గేదె, ఖడ్గమృగం, అదేవిధంగా కాళ్ళ దగ్గర రెండు జింకలు ఉన్నాయి. మనకు వచ్చేసి తర్వాత దీన్ని మారుపేర్లతో కూడా పిలుస్తారు. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి దీన్ని మోడల్ సిటీ అంటారు. సెకండ్ వన్ వచ్చేసి గార్డెన్ సిటీ లేదా ఉద్యానవన నగరం అని పిలుస్తారు. థర్డ్ వన్ వచ్చేసి నిఖిలిస్తాన్. ఈ నిఖిలిస్తాన్ అనే పేరుని పాకిస్తాన్లో ఒకప్పుడు పిలిచేవారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.